టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మపై కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బాడీ షేమింగ్ చేశారు. లావుగా ఉంటాడు, చెత్త కెప్టెన్, కెప్టెన్సీకి పనికిరాడంటూ కించపరిచే వ్యాఖ్యలు చేశారు ఆమె. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా మూడు మ్యాచ్లు గెలిచిన భారత్ సెమీఫైనల్స్లో అడుగుపెట్టింది. ఈ ట్రోఫీలో టీమిండియా అద్భుతంగా రాణిస్తున్నా కెప్టెన్ రోహిత్ మాత్రం అంతగా ఆకట్టుకోలేకపోయాడు. పాకిస్తాన్, న్యూజిలాండ్పై తక్కువ పరుగులకే పెవిలియన్ బాట పట్టాడు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి షామా మహమ్మద్ ఎక్స్లో రోహిత్ను తిడుతూ పోస్ట్ చేసింది. దీనిపై క్రికెట్ అభిమానులు, రోహిత్ ఫ్యాన్స్ ఆమెని తిట్టిపోస్తున్నారు. ఆమె కామెంట్స్ పొలిటికల్ టర్న్ కూడా తీసుకున్నాయి. బీజేపీతో పాటు సొంత పార్టీలో కొంతమంది నాయకులు, మాజీ క్రికెటర్లు, అభిమానులు ఆమెపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇది సంస్కారం అంటూ ప్రశ్నిస్తున్నారు ఆమెని. ఇంతకీ ఈ షామా మహమ్మద్ ఎవరనేది చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడు మే పదిహేడున కేరళలోని కన్నూరు జిల్లా న్యూ మహేష్ సమీపంలోని చెరుకల్లైలో జన్మించారు. తన ప్రాథమిక విద్య కువైట్లోని ఇండియన్ స్కూల్ నుంచి పూర్తి చేశారు. తొంభైలో కువైట్ నుంచి తిరిగి వచ్చి మంగళూరులోని ఎనపోయా విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్స్ ఆఫ్ డెంటల్ సైన్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె డెంటిస్ట్. రెండు వేల పదిహేనులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరడానికి ముందు ఆమె జీటీవీలో కొంతకాలం జర్నలిస్ట్గా చేశారు. ఆమెకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా. రెండు వేల పదిహేను జూలైలో Shama Mohamed All India Congress Committee జాతీయ ప్రతినిధిగా నియమితులయ్యారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో కాంగ్రెస్ జాతీయ మీడియా ప్యానలిస్ట్గా నియమితులయ్యారు. షామా మహమ్మద్ కాంగ్రెస్ పార్టీ కేడర్లో చురుకైన నాయకురాలని చెప్పాలి. ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా వివిధ మీడియా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా పార్టీ కథనాలు ముందుకు తీసుకువెళ్తారు. కాంగ్రెస్ పార్టీ షామా మహమ్మద్ వ్యాఖ్యలకు దూరంగా ఉండి ఆమె చేసిన పోస్టును తొలగించమని ఆమెను కోరింది. ఇలా తన ప్రకటనలు, పోస్టుల ద్వారా నిత్యం వార్తలు నిలుస్తారు. గత ఏడాది ఏప్రిల్లో కోజికోడ్ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో ద్వేషపూరిత ప్రసంగం చేశారనే ఆరోపణలపై కేరళ పోలీసులు షామా మహమ్మద్పై కేసు నమోదు చేశారు. కేంద్రంలో బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తే మైనార్టీ వర్గాలకు చెందిన ప్రార్థనా స్థలాలు ప్రమాదంలో పడిపోతాయని ఆమె ఆరోపించింది. అప్పుడు ఎన్నికల కమిషన్ పంపిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆదివారం న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ శర్మ పదిహేడు బంతుల్లో పదిహేను పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తర్వాత కాంగ్రెస్ నాయకురాలు షామా మహమ్మద్ రోహిత్ శర్మను ఉద్దేశిస్తూ రోహిత్ ఫ్యాట్గా ఉంటాడని, బరువు తగ్గాలని అన్నారు. రోహిత్ ఏదో లక్కీగా కెప్టెన్ అయ్యాడని ఆమె చేసిన కామెంట్స్ రాజకీయ దుమారాన్ని రేపాయి. సచిన్, కోహ్లీ, ధోనీలతో పోలిస్తే రోహిత్ జస్ట్ యావరేజ్ ఆటగాడని షామా అభిప్రాయపడ్డారు. ఇప్పటివరకు అత్యంత ఆకట్టుకోలేని కెప్టెన్ అతనే అంటూ ఆమె కామెంట్ చేశారు. ఈ మ్యాచ్లో భారత్ నలభై నాలుగు పరుగుల తేడాతో గెలిచినప్పటికీ షామా తన పోస్టులో శర్మపై విమర్శలు గుప్పిస్తూ సంచలన కామెంట్స్ చేసింది. దీనిపై చాలా వరకు విమర్శలు వచ్చాయి. క్రీడా అభిమానులు కూడా ఎన్నో విమర్శలు చేశారు. గెలవలేదు, పరుగులు కొట్టలేదని ప్రశ్నిస్తున్నారు. మరి గెలిచినప్పుడు, సెంచరీలు చేసినప్పుడు ఇలా ప్రశంసించారంటూ చాలామంది రోహిత్ ఫ్యాన్స్ కూడా ఆమెకి కౌంటర్ ఇచ్చారు. తాను చేసిన కామెంట్స్కు తీవ్ర విమర్శలు రావడంతో వాటిని తిప్పికొట్టడానికి ప్రయత్నించారు ఆమె. ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ తనకు ఉందంటూ చెప్పుకొచ్చారు. రోహిత్ ఫిట్నెస్ గురించి తాను సాధారణ ట్వీట్ మాత్రమే చేశానని, ఇది బాడీ షేమింగ్ అస్సలు కాదన్నారు. ఒక క్రీడాకారుడు ఫిట్గా ఉండాలని తాను ఎప్పుడూ కోరుకుంటానన్నారు. రోహిత్ కొంచెం బరువుగా ఉన్నాడని భావించాను కాబట్టి నేను దాని గురించి ట్వీట్ చేశానని చెప్పారు. అలా చెప్పడంలో తప్పేమిటి అంటూ ఆమె ప్రశ్నించారు. మొత్తానికి క్రీడా అభిమానులు, క్రికెటర్లు చాలామంది ఆమెను తప్పుపడుతూ మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.